అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు. ఔజు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం. బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. Surah Al Baqrah ఆయా నెంబర్ 191-200. ఆయా నెంబర్ 191. వారు ఎక్కడ ఎదురైనా మీరు వారితో తలపడండి. మిమ్మల్ని ఎక్కడి నుంచి వారు తరిమి కొట్టారో అక్కడి నుంచి మీరు కూడా వారిని తరిమి కొట్టండి. ఫిత్నా అనేది చంపటం కన్నా తీవ్రమైనది. మస్జిదే హరాం వద్ద వారు మీతో యుద్ధం చేయనంత వరకు మీరు వారితో పోరాడకండి. వారు గనుక మిమ్మల్ని హతమార్చడానికి ప్రయత్నిస్తే మీరు కూడా ధీటైన జవాబు ఇవ్వండి. అవిశ్వాసులకు సరైన సమాధానం ఇదే. మక్కాలో ఉండగా ముస్లింలు బలహీనులుగా, చెల్లా చెదురుగా ఉండేవారు. అందువల్ల అవిశ్వాసులతో తలపడేందుకు వారికి అనుమతి ఇవ్వబడలేదు. కానీ హిజ్రత్ అనంతరం ముస్లింలు ఒక శక్తిగా, సంఘటిత సమాజంగా ఆవిర్భవించారు. శత్రువుకు అర్థమయ్యే భాషలో సమాధానం చెప్పగల శక్తియుక్తులు వారికి ఒనగూడాయనుకున్న తరువాత జిహాద్కు అనుమతి ఇవ్వబడింది. ముస్లింలపై దండెత్తి వచ్చిన వారిని మాత్రమే మొదట్లో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిఘటించేవారు. ఆ తరువాత రణనీతిని మార్చబడింది. అవసరం అనుకున్నప్పుడు అవిశ్వాసుల ప్రాంతాల్లోకి చొచ్చుకుపోయి యుద్ధం చేసేవారు. హద్దులను అతిక్రమించకూడదని Quran తాకీదు చేసింది. అందుకే ద్రోహబుద్ధికి పాల్పడరాదని, వాగ్దానాన్ని భంగం చేయరాదని, చిత్రవధ చేయరాదని, స్త్రీలను పిల్లలను చంపరాదని, చర్చీలలో ప్రార్థనలో నిమగ్నులై ఉన్న మతాచార్యులకు కీడు తలపెట్టరాదని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరులకు తాకీదు చేశారు. అలాగే చెట్లను నరికివేయటం, పంటలను కాల్చివేయటం, పశువులను అకారణంగా చంపివేయడం వంటి వాటిని కూడా వారించారు. మక్కాకు చెందిన అవిశ్వాసులు ఒకప్పుడు మిమ్మల్ని వేధించారు, బహిష్కరించారు, నగరం వదిలిపోయే పరిస్థితిని సృష్టించారు. కాబట్టి ఇప్పుడు వారు ఎక్కడ ముఖాముఖి అయినా వారితో తలపడండి, వారిని కూడా అక్కడి నుంచి వెళ్ళగొట్టండి అని చెప్పబడింది. మక్కా విజయం తరువాత ముస్లింలు కాని వారికి ఒక నిర్ణీత గడువు ఇవ్వబడింది. ఒప్పందం ప్రకారం గడువు ముగిసిన తరువాత వారిని మక్కా నగరం నుంచి బహిష్కరించడం జరిగింది. పీడన, ఉపద్రవం అంటే కుఫ్ర్ మరియు షిర్క్ అని అర్థం. ఇది మారణ కాండ కన్నా చాలా చెడ్డది, తీవ్రమైనది. కాబట్టి ఈ ఫిత్నాను రూపుమాపడానికి అవసరమైతే జిహాద్ చేయడానికి కూడా వెనుకాడకూడదు.
నిజానికి పవిత్ర మక్కా క్షేత్ర పరిధిలో మారణకాండకు పాల్పడరాదు. కానీ అవిశ్వాసులు గనుక ఒకవేళ ఈ నిషేధాజ్ఞను ఖాతరు చేయకుండా కత్తి దూసినట్లయితే అట్టి పరిస్థితుల్లో వారికి ధీటుగా జవాబు ఇవ్వడం సమంజసమే. ఆయ నెంబర్ 192. ఒకవేళ వారు గనక తమ దమన నీతిని మానుకుంటే నిశ్చయంగా అల్లా క్షమించేవాడు, కరుణించేవాడు. ఆయ నెంబర్ 193. పీడన అంటే ఫిత్నా సమసిపోనంత వరకు, దైవధర్మానిది పైచేయి కానంత వరకు వారితో పోరాడుతూనే ఉండండి. ఒకవేళ వారు యుద్ధాన్ని విరమిస్తే మీరు విరమించండి. మెడలు వంచవలసింది దౌర్జన్యపరులవే. ఆయ నెంబర్ 194. నిషిద్ధ మాసం నిషిద్ధ మాసానికి బదులుగా ఉన్నది. నిషేధాజ్ఞలు సరిసమానంగా వర్తిస్తాయి. మీపై ఎవరైనా దౌర్జన్యానికి ఒడిగడితే మీరు కూడా వారిపై ఆ మేరకు ప్రతీకారం తీర్చుకోండి. అల్లాకు భయపడుతూ ఉండండి. అల్లా భక్తిగల వారికి తోడుగా ఉన్నాడన్న విషయాన్ని తెలుసుకోండి. హిజ్రీ 6వ సంవత్సరంలో మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం 1400 మంది సహచరులను వెంటబెట్టుకొని ఉమ్రా చేసే నిమిత్తం మక్కాకు బయలుదేరారు. అయితే మక్కా నగరంలో ప్రవేశించేందుకు అవిశ్వాసులు అనుమతించలేదు. వచ్చే ఏడాది కేవలం 3 రోజుల పాటు నగరంలోకి వచ్చి ఉమ్రా చేసుకోవచ్చని అంగీకారం కుదిరింది. అది జిల్ఖాదా నెల. అది నిషిద్ధ మాసాలలోని ఒక మాసం. మరుసటి సంవత్సరం ముస్లింలు అదే మాసంలో ఉమ్రా సంకల్పంతో బయలుదేరినప్పుడు అల్లా ఈ ఆదేశాలను అవతరింపజేశాడు. దీని భావం ఏమిటంటే, ఈసారి కూడా మక్కా అవిశ్వాసులు ఈ నెలకు గల పవిత్రతను కాలరాచి క్రితంసారి వలె మిమ్మల్ని మక్కా నగరంలో అడుగు పెట్టనివ్వకుండా అడ్డుకుంటే మీరు మాత్రం ఊరుకోవద్దు. శక్తియుక్తులన్నిటినీ ఒడ్డి వారితో పోరాడండి. ప్రత్యర్థి వర్గం వారు నియమాలను ఉల్లంఘించినప్పుడు మీరు చేతులు నలుపుకుంటూ కూర్చోవాల్సిన అవసరం లేదు. దెబ్బకు దెబ్బ కొట్టి వారికి గుణపాఠం నేర్పండి. ఆయ నెంబర్ 195. అల్లా మార్గంలో ఖర్చు పెట్టండి. చేజేతులా మిమ్మల్ని మీరు వినాశనం పాలు చేసుకోకండి. ఉత్తమంగా మసలుకోండి. నిస్సందేహంగా అల్లా ఉత్తమంగా వ్యవహరించే వారిని ప్రేమిస్తాడు. చేజేతులా వినాశనం పాలు చేసుకోకండి అన్న ఈ వచనానికి పలువురు పలు వ్యాఖ్యానాలు చెప్పారు. దైవ మార్గంలో పిసినారులుగా వ్యవహరించటం వినాశనానికి హేతువని కొందరు, జిహాద్ను విడనాడటమే వినాశనానికి మూల కారణం అని మరికొందరు, నిరంతరం పాపాలు చేస్తూ పోవటమే వినాశనానికి అసలు ప్రాతిపదిక అని ఇంకొందరు అభిప్రాయపడ్డారు. జిహాద్ను పరిత్యజించి పిరికివారుగా జీవించగోరిన, దైవ మార్గంలో ఖర్చు పెట్టకుండా తమ చేతిని కట్టిపడేసుకున్న దాని పరిణామం ఒక్కటే. మీ శత్రువు బలపడతాడు. అతని దృష్టిలో మీకు పూచిక పుల్లంత విలువ కూడా లేకుండా పోతుంది. ఫలితంగా అతడు మిమ్మల్ని అణిచివేసే వ్యూహాన్ని రచిస్తాడు. అలాగే మనిషి చేసిన తప్పును తలుచుకొని సిగ్గుతో కుంచించుకుపోయే బదులు నిరంతరం పాపాలు చేస్తూ పోయాడనుకోండి, అది పరలోకం దృష్ట్యా అతని పాలిట వినాశకరంగా పరిణమిస్తుంది. ఆయ నెంబర్ 196. హజ్ ఉమ్రాలను అల్లా కొరకు పూర్తి చేయండి. ఒకవేళ మీరు నిలువరించబడితే మీరు ఇవ్వగలిగిన ఖుర్బానీని ఇచ్చివేయండి. మీరు ఇచ్చే ఖుర్బానీ ఖుర్బానీ స్థలానికి చేరనంత వరకు శిరోముండనం చేయించుకోకండి. అయితే మీలో వ్యాధిగ్రస్తులుగా ఉన్నవారు లేదా తలలో బాధ ఉన్నవారు శిరోముండనం చేయించుకుంటే పర్వాలేదు. కానీ వారు దీనికి పరిహారంగా ఉపవాసం ఉండటమో, దాన ధర్మాలు చేయటమో, ఖుర్బానీ ఇవ్వటమో చేయాలి. మరి ఆ తరువాత చిక్కుల నుంచి, నిలువరింపు నుంచి ప్రశాంతతను పొంది ఉన్న స్థితిలో మీలో ఎవరైనా ఉమ్రా మొదలుకొని హజ్ వరకు సంకల్పం బూని ప్రయోజనం పొందినట్లయితే వారు తమ వద్దనున్న ఖుర్బానీని ఇచ్చివేయాలి. ఖుర్బానీ ఇవ్వలేని వారు హజ్ దినాలలో 3 రోజులు ఉపవాసం పాటించాలి. హజ్ నుండి తిరిగి వచ్చిన తరువాత 7 రోజులు ఉపవాసం ఉండాలి. ఈ విధంగా మొత్తం 10 ఉపవాసాలవుతాయి. మస్జిదే హరాంకు సమీపంలో ఉండని వారికి మాత్రమే ఈ ఆదేశం వర్తిస్తుంది. ప్రజలారా, అల్లాకు భయపడుతూ ఉండండి. అల్లా కఠినంగా శిక్షించేవాడన్న సంగతిని తెలుసుకోండి. అంటే హజ్ లేక ఉమ్రా కొరకు ఒకసారి దీక్ష బూనిన తరువాత దానిని పూర్తి చేయడం అనివార్యం. అది నఫీల్ హజ్, నఫీల్ ఉమ్రా అయినా సరే. ఒకవేళ మార్గమధ్యంలో శత్రువులు మిమ్మల్ని అడ్డుకోవటమో లేక మీరు తీవ్రంగా రోగగ్రస్తులవటమో జరిగితే అక్కడే ఒక పశువును గాని, మేకను గాని, ఆవును గాని, ఒంటెలో 7వ భాగం గాని జిబాహ్ చేసి శిరోముండనం చేయించుకుని దీక్ష నుండి బయటపడవచ్చు. హుదేబియా ఒప్పందం సందర్భంగా మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మరియు ఆయన ప్రియ సహచరులు ఈ విధానాన్ని అవలంబించారు. హుదేబియా స్థలం మక్కా పొలిమేరలకు ఆవల ఉంది. అసంపూర్ణంగా ఉండిపోయిన ఆ హజ్ లేక ఉమ్రా యాత్రను మరు సంవత్సరం పూర్తి చేసుకోవాలి. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కూడా హిజ్రీ 6వ ఏట చేయలేకపోయిన ఉమ్రాను హిజ్రీ 7వ ఏట పూర్తి చేశారు.
అంటే హజ్ క్రియలన్నీ పూర్తయ్యే వరకు శిరోమండనం చేయించుకోరాదని దీని భావం. అంటే హజ్ క్రియలన్నీ పూర్తి అయ్యే వరకు శిరోముండనం చేయించుకోరాదని దీని భావం. అత్యవసర పరిస్థితులు ఏర్పడి ఉంటే అది వేరే విషయం. సాధారణ పరిస్థితులు ఉన్నప్పుడు, శాంతి భద్రతలు నెలకొని ఉన్నప్పుడు మాత్రం క్రమబద్ధంగా హజ్ క్రియలన్నింటినీ నెరవేర్చిన తరువాతే శిరోముండనం చేసుకోవాలి. అంటే ఇహ్రాం దీక్షను విరమించాలి. శిరోముండనం చేయించుకోవటం తప్ప వేరే మార్గాంతరం లేని పరిస్థితి ఎవరికైనా ఆసన్నమైతే అప్పుడు వారు తలక్షవరం చేయించుకోవచ్చు. కానీ వారు ఈ చర్యకు పరిహారం చెల్లించాలి. హదీసు ప్రకారం ఇలాంటి వ్యక్తి 6 నిరుపేదలకు అన్నం తినిపించాలి, లేదా ఒక మేకను జిబాహ్ చేయాలి, లేదా 3 రోజుల పాటు ఉపవాసం ఉండాలి. మొదటి 2 ఫిదియాలు ఇవ్వవలసిన చోటు విషయంలో భిన్నాభిప్రాయాలు ఏర్పడ్డాయి. పేదవారికి అన్నం పెట్టడమైనా మేకను జిబాహ్ చేయటమైనా మక్కా ప్రాంతంలోనే జరగాలని కొందరు అంటున్నారు. ఉపవాసాల మాదిరిగా ఈ పరిహారం కూడా ఎక్కడైనా చెల్లించవచ్చని మరికొందరు అభిప్రాయపడుతున్నారు. హజ్లో 3 రకాలున్నాయి. 1 హజ్జే ఇఫ్రాద్, 2 హజ్జే ఖిరాన్, 3 హజ్జే తమత్తు. హజ్జే ఇఫ్రాద్. హజ్జే ఇఫ్రాద్ కేవలం హజ్ సంకల్పంతో ఇహ్రాం కట్టుకోవడం. హజ్జే ఖిరాన్. హజ్జే ఖిరాన్ హజ్ మరియు ఉమ్రా రెండింటినీ కలిపి సంకల్పం చేసుకుని ఇహ్రాం కట్టుకుంటే అది హజ్జే ఖిరాన్ అనబడుతుంది. ఈ మొదటి 2 పరిస్థితుల్లోనూ హజ్ క్రియలన్నీ నెరవేరే వరకు ఇహ్రాంను విప్పడం సమ్మతం కాదు. హజ్జే తమత్తు. ఈ పద్ధతి ప్రకారం కూడా హజ్ మరియు ఉమ్రాల సంకల్పంతో ఇహ్రాం దీక్ష బూనబడుతుంది. అయితే మొదట కేవలం ఉమ్రా కోసం ఇహ్రాం వస్త్రం కట్టుకుంటారు. ఉమ్రా చేయగానే ఇహ్రాం విప్పబడుతుంది. తిరిగి జిల్హజ్ నెల 8వ తేదీన మక్కాలోనే హజ్ కోసం మళ్ళీ ఇహ్రాం కట్టుకోవడం జరుగుతుంది. తమత్తు అంటే సౌలభ్యం పొందటం అని అర్థం. అంటే ఉమ్రాహ్ చేయగానే ఇహ్రాం దీక్ష నుంచి బయటపడి జిల్హజ్ 8వ తేదీ వరకు స్వేచ్ఛగా ఉండే అవకాశాన్ని వినియోగించుకోవటం అన్నమాట. హజ్జే ఖిరాన్ మరియు హజ్జే తమత్తు రెండిటిలోనూ ఒక పశువును ఖుర్బానీ చేయవలసి ఉంటుంది. ఈ ఆయతులో హజ్జే తమత్తో ప్రస్తావన వచ్చింది. ఈ హజ్ చేసిన వ్యక్తి తన స్థోమతను బట్టి 10వ తేదీన ఒక పశువును ఖుర్బానీగా సమర్పించుకోవాలని, పశువును ఖుర్బానీగా ఇవ్వలేని వాడు హజ్ దినాలలో 3 రోజులు ఉపవాసం పాటించి ఇంటికి వాపసు అయిన తరువాత 7 రోజులు ఉపవాసాలుండాలని చెప్పబడింది.
హజ్జె తమత్తు మూలంగా పశువును ఖుర్బానీ ఇవ్వటం లేక ఉపవాసం ఉండటం అనే నియమం దూర ప్రాంతాల నుంచి వచ్చిన వారికే వర్తిస్తుంది. హరాం క్షేత్రంలో ఉండే వారికి షరియత్ ప్రకారం ప్రయాణికులు అనబడని వారికి ఈ నియమం వర్తించదు. ఆయ నెంబర్ 197. హజ్ మాసాలు నిర్ధారితమై ఉన్నాయి. కనుక ఈ నిర్ణీత మాసాలలో హజ్ను తన కొరకు విధించుకున్న వ్యక్తి హజ్ దినాలలో కామ క్రీడలకు, పాప కార్యాలకు, ఘర్షణలకు దూరంగా ఉండాలి. మీరు ఏ సత్కార్యం చేసినా దాని గురించి అల్లాకు తెలుసు. హజ్ యాత్రకు బయలుదేరినప్పుడు ప్రయాణ సామాగ్రి అంటే ఖర్చుని వెంట తీసుకెళ్ళండి. అయితే అన్నింటికంటే అత్యుత్తమ సామాగ్రి దైవభీతి అని బాగా గుర్తుంచుకోండి. కనుక ఓ బుద్ధిమంతులారా, నాకు భయపడుతూ ఉండండి. ఆ మాసాలు ఇవి: 1 షవ్వాల్, 2 జిల్ఖాదా, 3 జిల్ హజ్జాలోని మొదటి 10 దినాలు. ఉమ్రా అయితే ఏడాదిలో ఎప్పుడైనా చేయవచ్చు. కానీ హజ్ మాత్రం కేవలం నిర్ధారిత దినాలలో మాత్రమే అవుతుంది. కనుక హజ్ బూనే దీక్ష ఈ నిర్ణీత మాసాలలో తప్ప వేరే మాసాలలో సమ్మతం కాదు. సహీ బుఖారీ, సహీ ముస్లింలలోని హదీసులలో ఇలా ఉంది: ఎవరైతే నిర్మలమైన మనసుతో కామవాంఛతో కూడుకున్న మాటలకు, పాప కార్యాలకు దూరంగా ఉంటూ హజ్ చేశాడో అతడు తన పాపాలన్నీ ప్రక్షాళనమై ఆ రోజే తన తల్లి కడుపు నుంచి పుట్టిన వానిలా పవిత్రుడు అయిపోతాడు. ఇక్కడ దైవభీతి అంటే తక్వా అంటే భావం యాచించకుండా ఉండటం. కొంతమంది తగినంత ప్రయాణ సామాగ్రిని సమకూర్చుకోకుండానే హజ్ యాత్రకు బయలుదేరుతారు. అదేమంటే మాకు అల్లాపై పూర్తి భరోసా ఉందని అంటారు. ఈ రకమైన భరోసాను అల్లా స్వయంగా ఖండించాడు. ప్రయాణ సామాగ్రిని, ప్రయాణ ఖర్చులను సరిగ్గా అంచనా వేసి సకల సన్నాహాలతో బయలుదేరాలి. ఇదే తఖ్వా. ఆయ నెంబర్ 198. హజ్ యాత్ర సందర్భంగా మీరు గనక మీ ప్రభు అనుగ్రహాన్ని అన్వేషిస్తే అందులో తప్పేమీ లేదు. మీరు అరఫాత్ నుండి తిరిగి వస్తున్నప్పుడు మషరే హరాం వద్ద దైవ నామాన్ని స్మరించండి. ఆయన సూచించిన విధంగానే ఆయన నామస్మరణ చేయండి. ఇంతకు మునుపైతే మీరు దారి తప్పి ఉన్నారు. ఇక్కడ ప్రభు అనుగ్రహం అంటే భావం వర్తకం. అంటే హజ్ యాత్ర సందర్భంగా వ్యాపారం చేయటం దోషంతో కూడుకున్న పని కాదు. జిల్ హజ్ 9వ తేదీన సూర్యుడు నడినెత్తి నుంచి వాలినప్పటి నుండి సూర్యాస్తమం వరకు అరఫాత్ మైదానంలో ఆగటం హజ్కు సంబంధించిన క్రియలన్నిటిలోకి అత్యంత ముఖ్యమైనది. ఎందుకంటే అరఫాత్లో ఆగడమే అసలు హజ్ అని హదీసులో అనబడింది. ఇక్కడ మగ్రీబ్ నమాజ్ చేయకూడదు. సూర్యాస్తమం కాగానే ఇక్కడి నుంచి ముజ్దలిఫాకు బయలుదేరాలి. ముజ్దలిఫాలో మగ్రిబ్కి సంబంధించిన 3 రకాతుల నమాజ్తో పాటు ఇషాంకు సంబంధించిన 2 రకాతుల నమాజ్ చేయాలి, అంటే హసర్ నమాజ్. ఒక్క అజాన్, 2 ఇఖామత్లతో ఈ 2 పూటల నమాజులు కలుపుకోబడతాయి. ముజ్దలిఫానే మషరే హరాంగా కూడా వ్యవహరిస్తారు. ఎందుకంటే ఇది హరం పరిధిలో ఉంది. ఇక్కడ దైవ ధ్యానం చేయమని నొక్కి వక్కాణించబడింది. ఆ రాత్రి ఇక్కడే విడిది చేయాలి. ఉషోదయపు తొలివేళలో చీకటి ఉండగానే ఫజర్ నమాజ్ చేసి సూర్యోదయం దాకా దైవనామ స్మరణ చేయాలి. సూర్యోదయం తర్వాత అక్కడి నుంచి మీనా ప్రదేశానికి బయలుదేరాలి. ఆయా నెంబర్ 199. తరువాత మీరు ప్రజలందరూ మరలే చోటు నుంచే మరలండి. క్షమాపణకై అల్లాను వేడుకుంటూ ఉండండి. నిస్సందేహంగా అల్లా క్షమించేవాడు, కనికరించేవాడును. పైన ప్రస్తావించబడినట్లుగా అర్ఫాత్ మైదానానికి వెళ్ళటం, అక్కడ విడిది చేసి అక్కడ నుంచి తిరిగి రావటం చాలా అవసరం. అయితే అర్ఫాత్ మైదానం హరం పరిధికి బయట ఉండటం వల్ల మక్కాలోని ఖురైషులు అరఫాత్కు వెళ్ళేవారు కాదు, ముజ్దలిఫా నుంచే వెనుతిరిగేవారు. అందుచేత ప్రజలంతా తిరిగి వచ్చే చోటు నుంచి, అంటే అర్ఫాత్ మైదానం నుంచి తిరిగి రావలసిందిగా ఆదేశించబడింది. ఆయా నెంబర్ 200. హజ్ క్రియలన్నింటినీ నిర్వర్తించిన తరువాత అల్లాను ధ్యానించండి. మీ తాత ముత్తాతలను జ్ఞాపకం చేసుకున్నట్లే ఇంకా అంతకంటే అధికంగానే అల్లాహ్ను జ్ఞాపకం చేయండి. ఓ ప్రభూ, మాకు ప్రపంచంలోనే ప్రసాదించు అని ప్రార్థించేవారు కూడా ప్రజల్లో కొందరు ఉన్నారు. అటువంటి వారికి పరలోకంలో ఏ భాగము లభించదు. పూర్వం అరబ్బులు హజ్ విధులను నిర్వర్తించిన మీదట తీరిగ్గా మీనా ప్రదేశంలో సమ్మేళనం జరిపి తమ తాత ముత్తాతల ఘనకార్యాలను తలుచుకొని ఆనందించేవారు. అయితే ముస్లింలకు ఏమని ఆజ్ఞాపించబడిందో చూడండి. మీరు జిల్హజ్ నెల 10వ తేదీన కంకర రాళ్లు రువ్వటం, ఖుర్బానీ ఇవ్వటం, శిరోముండనం చేయించుకోవటం, కాబా ప్రదక్షిణ, సయీలను ముగించుకోవటం ఇత్యాది విధులన్నిటినీ పూర్తి చేసిన పిదప మీనాలో విడిది చేయాల్సిన 3 రోజులలో వీలైనంత ఎక్కువగా అల్లాహ్ నామాన్ని స్మరించండి. పూర్వం మీరు మీ పూర్వీకుల వైభవాన్ని తలుచుకుని మురిసిపోయినట్లే దేవుని ఘనత్వాన్ని తలచుకొని కృతజ్ఞతాపూర్వకంగా ఆయన పవిత్రతను కొనియాడండి అని ఉపదేశించబడింది. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.